మంచు ఫ్యామిలీ పంచాయతీ వ్యవహారంలో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. జల్పల్లిలోని మోహన్ బాబు నివాసం వద్ద జరిగిన ఘటనపై పోలీస్ శాఖ సీరియస్ అయింది. రాచకొండ సిపి సుధీర్ బాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవాళ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని మంచు మోహన్ బాబు, విష్ణు, మనోజ్కు రాచకొండ సిపి నోటీసులు జారీ చేశారు. అదనపు జిల్లా మెజిస్ట్రేట్ హోదాలో సిపి ఈ నోటీసులను జారీ చేశారు. సిపి ఆదేశాలతో ఇప్పటికే పోలీసులు manchu vishnu, మోహన్ బాబు వద్ద ఉన్న లైసెన్స్ గన్నులను స్వాధీనం చేసుకున్నారు. జల్పల్లిలో సినీ నటుడు మోహన్ బాబు నివాసం వద్ద నిన్న రాత్రి ఉద్రిక్తత చోటు చేసుకుంది. తెలంగాణ అదనపు డీజీపీని కలిసిన అనంతరం మనోజ్ దంపతులు మోహన్ బాబు నివాసానికి చేరుకున్నారు. అయితే సెక్యూరిటీ సిబ్బంది వారిని అడ్డుకున్నారు. భద్రతా సిబ్బంది గేట్లు తీయకపోవడంతో తన కుమార్తె లోపల ఉందంటూ మనోజ్ అక్కడ భద్రతా సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గేట్లు తోసుకొని లోపలికి దూసుకు వెళ్లారు. మనోజ్ వెంట వచ్చిన బౌన్సర్లను పోలీసులు బయటకు పంపించేశారు. దాడి జరగడంతో చిరిగిన చొక్కాతోనే మనోజ్ బయటకు వచ్చారు. మరోవైపు ఈ ఉద్రిక్తతల నడుమ మోహన్ బాబు తీవ్ర అసహనానికి గురయ్యారు. అక్కడే ఉన్న మీడియా ప్రతినిధులపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కొందరు ప్రతినిధులపై ఆయన చేయి చేసుకున్నారు. మోహన్ బాబు బౌన్సర్ల దాడిలో ఓ కెమెరామెన్ కింద పడ్డారు. విలేకరులను బయటకు నెట్టేసి బౌన్సర్లు గేట్లు తాళాలు వేశారు.